కొండపల్లి బొమ్మ బంగారు బొమ్మ, గుండె దోచెనమ్మ ఈ ముద్దు గుమ్మ, కూతకొచ్చెనమ్మ కులికే దానిమ్మ, అందాల బొమ్మ అపరంజి బొమ్మ. కొండపల్లి బొమ్మలు ఎంత అందంగా ఉంటాయో ఆ కొండల్లో ఉన్న చెట్టు చేమలు వాగు వంకలు అంతకంటే ఇంకా అందంగా ఉంటాయి. ఎందుకంటే ఈ సృష్టిలో ప్రకృతికి మించిన అందం లేదు. మరి ప్రకృతిని ప్రేమించే గుంటూరు ట్రెక్కింగ్ కింగ్స్ ఏదో ఒక అద్భుతమైన అన్వేషణ చేస్తూనే ఉంటారు. ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టేను పట్టు, గమ్యం చేరేట్టు అని ఉల్లాసంగా ఉత్సాహంగా పాటలు పాడుకుంటూ దాదాపు ఆరు కిలోమీటర్ల ట్రెక్కింగ్ సునాయాసంగా చేసి పారేశాం. మార్గ మధ్యంలో వచ్చిన చిన్న పెద్ద water falls కి ఫిదా అయిపోయి కాసేపు ప్రకృతి ఒడిలో సేద తీరాం. దాదాపు ఆరు గంటల ట్రెక్కింగ్ లో ప్లాస్టిక్ వ్యర్థాలు గాని మరే ఇతర చెత్త చెదారం గాని అక్కడ వదిలి రాలేదని సగర్వంగా ఉంది. ప్రకృతిని ప్రేమిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.